ఒంగోలు గోపాల్ నగర్ లోని ప్రజ్ఞా పబ్లిక్ స్కూల్ నందు UKG విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పలు జనరల్ నాలెడ్జ్ విషయాలపై పోటీలు నిర్వహించారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేసి ప్రజ్ఞా స్కూల్ కరస్పాండెంట్ సుబ్బారావు అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా JCI India motivation trainer Ismail హాజరై విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. చిన్న వయసు నుంచే విద్యార్థుల్లో చదువు మరియు క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించే విధంగా తల్లిదండ్రులు కృషి చేయాలని అన్నారు. పాఠశాల కరస్పాండెంట్ సుబ్బారావు ముఖ్య అతిథి ఇస్మాయిల్ చేతుల మీదుగా గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా విద్యార్థులను సత్కరించి ప్రశంసా పత్రాలను అందజేశారు.
Where the children learn many things. Principal is the most important person to the school. Now I would like to tell about our principal. Our principal flower. Mango is our national fruit. Hockey is our national game. Vande Mataram is our national song. Jana Gana Mana is our national anthem. Thank you. In our body. Nowadays, children are playing games in a mobile. They are spending more time on mobile phone. Its effect on eyes and brain also. So please avoid the mobile from your children. Thank you. India, Independence Day, Republic Day and Gandhi Jayanti. We celebrate Independence Day on 15th August. We celebrate Republic Day on 26th January. We celebrate Gandhi Jayanti on 2nd October. Thank you.
There are 5 seasons in India: summer, rainy, winter, autumn and spring. During summer season, weather is hot. During rainy season, weather is rainy. During winter season, weather is cold. During autumn season, trees shed their leaves. During spring season, flowers bloom everywhere. Thank you.
East or West, Sri Pragna is the best school.
I would like to invite Ashwant.
విన్నందుకు తృప్తిగా లేదు కదా, తృప్తిగా ఉందా? అందువల్ల
చూడమ్మా పిల్లలు ఇటు చూడాలి. అందరు ఇటు చూడండి, టీచర్స్ అందరూ.
చూడాలి. Okay, next.
She
sir పై మా చూడండి.
నెక్స్ట్ చూడు.
సార్, సార్ మీరు ఇటు చూడండి సార్. ఓకే, నెక్స్ట్. కింద నుంచి, కింద నుంచి సార్. సార్ ఇటు చూడండి. ఓకే.
Next, she is calm and cool girl. She is none other than Bhuvanya.
Down చేయండి, డౌన్ చేయండి, డౌన్ చేయండి.
Okay. He is next. He is calm and smart boy. He is none other than Nitin. R Nitin. Next, he is very joyful person and he has beautiful smile. He has none other than Nihant R. Yes, yes, yes. He is cute and lovely boy. He is none other than Bhargav.
కింద నుంచమ్మా. Okay, next.
He is cute and sensitive boy. He is none other than Shravan Sai Bhargav.
A smile.
Okay. He is polite and nice person. He is none other than Ram Sandeep. He is honest and disciplined person. He is none other than C.H. Kishant. Next, she is cute and bubbly girl. She is none other than Riya Jocelyn.
Divya is a smart student.
పాపా smile.
Next, Hafsa, open-minded student. Next, Jafrin, the intelligent and amazing student. Jerush,
పాపా ఇటు, పాపా ఇక్కడ చూడాలి.
Jaswant, Nikhilesh, Shiva,
ఏ
Srivalli, Gayatri,
Saranya, Toshni.
పర్లేదులేమ్మా, కనపడదులేమ్మా.
శ్రీ ప్రజ్ఞ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గ్రాడ్యుయేషన్ కార్యక్రమం జరిగింది. ఎల్కేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వచ్చేటువంటి పిల్లలకు గ్రాడ్యుయేషన్ కార్యక్రమం జరిగింది. చాలా అద్భుతంగా నిర్వర్తించారు. పిల్లలు గత సంవత్సరం చాలా చక్కగా చదువుకొని మళ్ళా ఉన్నతమైనటువంటి క్లాస్కి వచ్చిన సందర్భంగా శ్రీ ప్రజ్ఞ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల సందర్భంగా వాళ్ళందరికీ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లు ఇచ్చారు. ఈ సందర్భంగా పిల్లలు వాళ్ళ ప్రతిభా పాటవాలు చూపిస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వర్తించి శ్రీ ప్రజ్ఞ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యొక్క విశిష్టతను బాగా పెంపొంది చేశారు. పిల్లలందరికీ చక్కగా ఆశీర్వాదాలు తెలియ.
హై స్కూల్ నందు గ్రాడ్యుయేషన్స్ సెలబ్రేషన్స్ చాలా అట్టహాసంగా జరిగినాయి. ఈ సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథిగా మా ఇస్మాయిల్ సార్ ముఖ్య అతిథిగా వచ్చి మా యొక్క పేరెంట్స్ని పిల్లల ఎడల ఏ విధంగా మనం మలుచుకోవాలి, మనము టీవీలకి సెల్ ఫోన్కి మనం బానిసలు అవుతున్నాం, మనము అదేవిధంగా మీ పిల్లల్ని ఆ విధంగా చేయొద్దు, మీ పిల్లల్ని మీరు కానీ మారితే పిల్లలు మారిపోతారు అనే చక్కటి సందేశాన్ని మనకి ఇవ్వడం జరిగింది. చాలా తల్లిదండ్రులు కూడా తన యొక్క ఉపన్యాసాన్ని ఎంతో చక్కగా బయటికి కూడా కదలకుండా ఆనందంగా వాళ్ళు విన్నారు. వాళ్ళు మనం సార్కి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనము లాస్ట్లో కూడా తన యొక్క చెప్తుంటే కేరింతలు, క్లాప్స్ ఎన్నో బయట నుంచి వచ్చినాయి. అండ్ అంత యొక్క స్పీచ్ని వాళ్ళు అంతా బాగా రిసీవ్ చేసుకున్నారు. పిల్లలు కూడా ఎట్లా ఉండాలి ఈ సెలవుల్లో, ఈ ఎండాకాలంలో వాళ్ళని టీవీలకి.